హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు ఏడవ భాగం. నేను మ్రాన్ మాన్పడిపోయినట్టు కూర్చుండిపోయాను. నా నిస్సహాయత్వానికి నాకే ఒక్కసారి పెద్ద పెట్టున ఏడుపు వచ్చింది. శేషు అభిప్రాయం నాకు బాగానే అర్థమైంది. నా మీద మోజు తీరిపోయిన అతను నన్ను ఎలా వదిలించుకోవడమా అని చూస్తున్నాడు. ఈరోజు కాకపోయినా రేపైనా నేను ఈ ఇంట్లోంచి వెళ్లాల్సిన దాన్ని. ఈ లోకం సంగతి బాగా తెలుసు నాకు. దగాపడిన దాన్ని అని నేను కళ్ళంబడి నీళ్లు పెట్టుకున్నా ఎవరూ నమ్మరు. కండకావరంతో కళ్ళు కానరాలేదని ఈసడిస్తారు, వెక్కిరిస్తారు, హేళన చేస్తారు. క్షణక్షణం జీవితం నవ్వుల పాలయ్యేలా గేలి చేస్తారు. ఆ క్షణంలో జీవితం అంటే నాకు అంతులేని విరక్తి కలిగింది. నాకు నేనే ఒక మార్గం నిశ్చయించుకున్నాను. నాలాంటి అభాగ్యురాలని ఒక మృత్యువు మినహా ఎవరూ ఆదరించరని తెలుసుకున్నాను. లేచి పెరటిలో తులసి కోటలో భద్రంగా దాచిన నగల పెట్టె తీసుకున్నాను. అది చూస్తుంటే నా కళ్ళెంబడి నీళ్లు తిరిగాయి. నా మీద అభిమానంతో మీరు చేయించిన ఆ నగ మీకే చేర్చాలని అనుకున్నాను. అది శేషగిరి చేతిలో పడి ఏ ఉంపుడుగత్తె మెడలోనో అలంకరించబడటం నాకు ఇష్టం లేకపోయింది. నేనేమైపోయానోనని మీరు వెతుక్కోకుండా నేను ఆత్మహత్య చేసుకుంటున్న వైనం చీటీ రాసి అందులో పెట్టాను. ఆ రోజు రాత్రి నేను వచ్చేసరికి నువ్వు కూర్చుని చదువుకుంటున్నావు. నేను నిశ్శబ్దంగా ఆ పెట్టె అక్కడ పెట్టి వచ్చేశాను. నిజం చెప్తున్నాను రవి, ఆ క్షణంలో నాకు బ్రతకాలనే కోరిక ఈషణ్ మాత్రం కూడా లేదు. నేను గబగబా వెళుతుంటే దూరం నుంచి నువ్వు పరిగెత్తుకు రావడం, సరోజా అని కేకలు పెట్టడం వినిపించింది. నేను చప్పున పక్కకు మళ్ళీ రైలు స్టేషన్లోకి పరిగెత్తాను. మీరె మీరు వెన్నంటి వచ్చి పట్టుకుంటారేమోనని భయం వేసింది. స్టేషన్లోకి పరిగెత్తుకుంటూ వచ్చిన నేను అక్కడ కదలడానికి సిద్ధంగా ఉన్న రైలులో ఎక్కేశాను. రైలు కొద్ది దూరం వచ్చిన తర్వాత ఒక బ్రిడ్జి వచ్చింది. దాని నిండా నీళ్లు ప్రవహిస్తున్నాయి. గుండె రాయి చేసుకొని కళ్ళు మూసుకొని రైల్లోంచి ఆ నీళ్లలోకి దూకేశాను. నేను మరణిస్తున్నానని, నా కష్టాలు తీరిపోతున్నాయనే వెర్రి ఆనందం కలిగింది నాకు. సరోజ ఆగి కళ్ళు తుడుచుకుంది. సరోజ? రవి దిమ్మెరపోయినట్టు చూస్తున్నాడు. అవును రవి, ఆ విధంగా ఆ రోజు చచ్చిపోయినా బావుండేది. కానీ పాపి చిరాయువు అన్నారు. నా ప్రాణం పోలేదు. సరోజ కంఠం వణికింది. రవి ఆగ్రహం చల్లారిపోయింది. ఆ రోజు అమ్మాయి ఇంకో అభాగ్యురాలెవరో కాబోలు. దూరం నుంచి నీలాగే కనిపించింది. నువ్వే అనుకున్నావు. తర్వాత అన్నాడు. నాకు స్పృహ వచ్చి కళ్ళు తెరిచేసరికి ఒక చిన్న నులక మంచం మీద ఉన్నాను. ఆ నా మంచానికి ఎదురుగా వయసు మళ్ళిన దంపతులు ఇద్దరు నిలబడి ఉన్నారు. వారు ఆతురతతో నా వైపు చూస్తున్నారు. నా దృష్టి ఆవిడ మీద నిలబడగానే ఆ స్త్రీ ఆత్మీయంగా, నా వైపు వంగి పలకరించింది. ఎవరమ్మా నువ్వు? ఎందుకింత అఘాయిత్యం తలపెట్టావు అంది. నేను కన్నీళ్లతో చేతులు మెల్లిగా జోడించాను. నాకెవ్వరూ లేరు, నన్ను చచ్చిపోనీయండి అన్నాను. పిచ్చి తల్లి, ఇది దేవుడిచ్చిన ప్రాణం అమ్మా, దేవుడే తీసుకోవాలి అన్నదావిడ. నా బాధ మీకు తెలియదు అన్నాను అస్పష్టంగా. నీ బాధ ఎలాంటిదైనా నువ్వు ఇప్పుడు ఒక్కదానివే కాదు, నీతో మరో ప్రాణం పెరుగుతోంది కదమ్మా. దాన్ని హత్య చేసే అధికారం నీకు లేదు. దానికోసమైనా నువ్వు బ్రతకాలి. నా పేరు రంగయ్య, ఈమె నా ఇంటిది. మా దగ్గరుండగా నీకేం భయం లేదు అన్నారాయన. ఆవిడ వేడిపాలు తెచ్చి నా చేత తాగించింది. నా తడి బట్టలు విప్పించి తన చీర కట్టించింది. నన్ను కూర్చోబెట్టి నా జుట్టు చిక్కు తీసి జడ అల్లింది. ఆ తర్వాత నాకు తెలిసింది, భార్యాభర్తలైన రంగయ్య మంగమ్మ మంగమ్మ చెల్లెలికి సుస్థి చేస్తే చూడటానికి ఆ పల్లెటూరు వచ్చారు. స్నానానికి కాలువకు వచ్చిన రంగయ్య నీళ్లలో కొట్టుకు వస్తున్న నన్ను చూసి రక్షించి ఒడ్డుకు చేర్చాడు. దారిన పోతున్న ఇంకో ఇద్దరిని కేకవేసి పిలిచి వాళ్ళ సాయంతో నన్ను ఇంటికి చేర్చాడు. రంగయ్య మంగమ్మలకి ఒకే కూతురు ఉండేది. ఆ అమ్మాయి తొలికాన్పులో ప్రసవించలేక కిందటి నెలే చనిపోయింది. రంగమ్మ ఏడు ఏడుస్తూ చెప్పింది. నేను నెలతప్పిన మనిషి అవటంతో వాళ్ళకి నా మీద ఇంకా జాలి వేసింది. రంగయ్య ఆ సాయంత్రం మీ వాళ్ళెవరో అడ్రస్ చెప్పమ్మా, ఉత్తరం రాయిస్తాను, నాకెవరూ లేరు అన్నాను. తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ ప్రశ్న ఎత్తలేదు. మెడలో మంగళసూత్రం లేదు, పిల్ల తల్లి కాబోతుంది, ఏ ముదనష్టపోడో మోసం చేసి ఉంటాడు పాపం, అందుకే ఇంత అఘాయిత్యం తలపెట్టినట్టుంది. ఆ పిల్లని ఇక మనం ఆ ఊసులేం అడగొద్దు. మంగమ్మ రంగయ్యని హెచ్చరించటం నేను విన్నాను. రంగయ్య వాళ్ళు నన్ను బలవంతంగా వాళ్లతో పట్నం తీసుకువచ్చారు. మంగమ్మ నేను మళ్ళీ ఎక్కడ ఏ అఘాయిత్యం చేస్తానో అని భయపడ్డట్టుగా నీడలా నన్ను వదిలేది కాదు. ముగ్గురం పట్నం వచ్చాం. రంగయ్య లారీల దగ్గర బస్తాలు ఎత్తడం దింపటం పనిచేసేవాడు. వాళ్ళ అండలో చిన్న ఇంట్లో నేను అజ్ఞాతపు బతుకు బతకటం ప్రారంభించాను. రంగయ్య మంగమ్మ నన్ను కన్నబిడ్డ కంటే ఎక్కువగా చూడసాగారు. నాకు బ్రతుకు మీద విరక్తిగా ఉంది. మన్ను తిన్న పాములా స్తబ్దతగా ఉండేదాన్ని. జీవోత్సవంలా అయిన నేను పురిటిగండం గడిచి బయటపడతానని అనుకోలేదు. రంగయ్య మంగమ్మ నాకు పుట్టబోయే బిడ్డ గురించి ఊహాగానాలు చేస్తూ ఆడపిల్ల పుడితే తన కన్న కూతురే మళ్ళీ ఇంటికి వచ్చినట్టు అనుకోసాగారు. ఇది ఒక అందుకు నయమేననిపించింది. నేనేమైనా భయం లేదు, వీళ్ళు నాకు పుట్టబోయే బిడ్డకి ఏ లోటు రానివ్వరు అనుకున్నాను. నాకు నెలలు నిండాయి. చివరికి ఉరిశిక్ష లాంటి ఆ రోజు రానే వచ్చింది. ఇంట్లోనే మంగమ్మ చేతుల మీదుగానే నా పురుడు జరిగింది. నేను ప్రసవం నాకు ప్రసవం అయి అయింది. ఆడపిల్ల కలిగింది. ఆ శిశువును చూడగానే ఆ దంపతులిద్దరూ పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. వాళ్ళ అమ్మాయే మళ్ళీ ఇలా చేరువైందని వెర్రి ఆనందం పొందారు. పోనీ ఆ బిడ్డ దు ఆ బిడ్డ నా దుఃఖానికి కారణమైనా ఇంకొకరికి ఆనందం పంచి ఇచ్చిందని నిట్టూర్పు విడిచాను. మొదట్లో ఆ బిడ్డను చూస్తే నాకు ఎలాంటి భావం కలగలేదు. తర్వాత తర్వాత బుల్లి బుల్లి కాళ్లతో, చేతులతో, ఎర్రటి నోటితో కేర్మని ఏడుస్తూ తన ఉనికిని గుర్తించమని గొడవ చేస్తున్నట్టుగా ఆ పసికందును చూడగానే నాకు ఎలాగో అనిపించసాగింది. ఆ బిడ్డకి పాలు ఇస్తుంటే ఈ సృష్టిలో మాతృత్వం అనేది స్త్రీకి ఎంత మధురమైన అనుభూతో మొదటిసారిగా అర్థమైంది. ఎండి బీటలు వారిన నా హృదయం ఆ పాప ఏడుపు తొలకరి వానలా అమృతపు జల్లులా కురిసింది. మోడులా ఉన్న నా మనసులో కొత్త ఆశలు చిగుళ్ళు తొడగసాగాయి. తండ్రి దుర్మార్గుడైతేనేం, ఈ రూపం నా రక్తం, నా ప్రాణం. నేను లేకపోతే పాపనెవరు చూస్తారు? అమ్మలేని జీవితం ఎంత ఒంటరితనమైందో స్వయంగా అనుభవించాను. నా దురదృష్టమే మళ్ళీ నా పాపకి రాకూడదనిపించింది. రోజులు గడుస్తున్నాయి. పాప బోర్లా పడుతుంది, లేచి పాకుతుంది. మెల్లిగా అందినవి పట్టుకుని లేచి నిలబడటానికి, తప్పటడుగులు వేయడానికి ప్రయత్నిస్తుంది. బోసినవ్వులతో నా వైపు చూడగానే చేతులు ఊపేది. క్రమంగా నా ఆశలు, కలలు, ఆనందం సమస్తము పాపే అయిపోయింది. ఈ చిన్నారి రూపం మినహా ఈ ప్రపంచంలో నాకింకేమీ అవసరం లేదని అనిపించేది. రంగయ్య నీడలో నా జీవితం నిరాడంబరంగా సాగిపోతుంది. రంగయ్య స్వతహాగా అంత ఆరోగ్యకరమైన మనిషి కాదు. దానికి తోడు మా ఖర్చు అతనికి అదనపు భారం అవటంతో అతను ఎక్కువగా శ్రమపడాల్సి వచ్చేది. ఇది గమనించిన నేను, బాబాయ్, నేను కూడా ఏదైనా పని చేస్తాను, తృణమో పణమో వస్తే పాప ఖర్చులకైనా వస్తుంది అన్నాను. ఏం చేస్తావమ్మా, వయసులో ఉన్న ఆడపిల్లవి, ఒంటరిగా బయట తిరగడం కష్టం, వద్దు, ఉన్న దాంట్లోనే తిందాం అన్నాడు. నాకెటూ పాలుపోలేదు. ఎన్నాళ్ళని వాళ్ళ మీద ఆధారపడటం అనుకోసాగాను. ఒకనాడు సాటివాళ్ళు ఇద్దరు రంగయ్యని చేతుల మీద ఇంటికి తెచ్చారు. ఏమిటి బాబాయ్ అన్నాను ఆదుర్దాగా. ఏం లేదమ్మా, కళ్ళు తిరిగి పడ్డాను, గుండెల్లో నొప్పిగా ఉంది అన్నాడు. డాక్టర్ దగ్గరికి తీసుకువెళితే బాగా విశ్రాంతి తీసుకోమని, మందులు వాడమని చెప్పాడు. రంగయ్య మంచంలోంచి లేవలేకపోవటంతో ఇల్లు గడవటం కష్టమైంది. మంగమ్మ ఆ ఇంట్లో ఈ ఇంట్లో చాకరీ చేసి తెచ్చిన డబ్బులు ఒక మూలకి కూడా సరిపోవటం లేదు. నేను వంట పని కానీ ట్యూషన్లు చెప్పడం కానీ ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. కానీ నా వయసే నాకు శత్రువు అయిపోయింది. ఒకళ్ళ ఇంట్లో వంట పనికి కుదిరాను. నేను తల వంచుకొని నా పని నేను చూసుకుని వచ్చేదాన్ని. అయితే మాత్రమే ఓ రోజున ఇంటాయన ఆవిడ ఇంట్లో లేని సమయం చూసి వంట చేస్తున్న నా దగ్గరికి వచ్చాడు. తన మాట వింటే నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గడిచిపోయేట్టు చూస్తానన్నాడు. నా మీద వ్యామోహం నిండిన అతని మాటలు వింటుంటే నాకు భగ్గున కోపం వచ్చింది. చేతిలో ఉన్న ఉన్నది పెట్టి అతన్ని ఎడాపెడా కొట్టి ఇంటికి పారిపోయి వచ్చాను. మర్నాడు పొద్దుటే ఆ ఇంటావిడ వచ్చి నానా గొడవ చేసి నేను వాళ్ళ ఇంటాయన్ని లోబరుచుకుని డబ్బు కాజేయాలని ఆ ఇంటికి యజమానురాలిని అవ్వాలని చూస్తున్నానట. విన్నదాంట్లో నిన్న ఇంట్లో లేనప్పుడు వాళ్ళ ఆయనతో నేను ఆడిన నాటకం అంతా ఆవిడకి తెలిసిందట. ఇలాంటి కులుకులాడిని ఇంట్లో పెట్టుకోవడం తనదే తప్పంటూ నానా మాటలు అని వెళ్ళిపోయింది. నేను జరిగిందంతా చెప్పి ఏడుస్తుంటే మంగమ్మ దగ్గరికి తీసుకుని ఓదార్చింది. ఇరుగు పొరుగు గలాభా విని చెవులు కొరుక్కోసాగారు. నాకేం భయం, నేనేం తప్పు చేయనప్పుడు అని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. తర్వాత ఒకరోజు పేపర్లో పిల్లల్ని చూసుకోవడానికి, ట్యూషన్ చెప్పడానికి ఎలాంటి బాదరాబందీ లేని స్త్రీ కావాలని ఒక ధనిక కుటుంబీకురాలైన స్త్రీ ప్రకటించడం చూశాను. నేను ఎంతో ఆశతో ఆ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాను. చాలా ధనవంతుల ఇల్లు. నేను తలుపు తట్టగానే వచ్చి తలుపు తీసింది. నేను వచ్చిన పని చెప్పగానే ఆవిడ ఎంతో గౌరవంగా ఇంట్లోకి తీసుకువెళ్ళింది. నాతో ఆత్మీయంగా మాట్లాడింది. తన భర్త విదేశాల్లో ఉన్నాడట, పిల్లలు ఉన్నారట. ఆవిడ చాలా క్లబ్బుల్లో మెంబరు, క్షణం తీరదట. పిల్లల్ని క్రమశిక్షణలో తయారు చేయాలని ఆవిడ వస్త్రధారణ, మాటల ధోరణి చాలా సంస్కారపూరితంగా, కుటుంబాన్ని ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తిగా కనిపించాయి నాకు. నేను ఎంతో ఆనందంగా ఆ బాధ్యత తీసుకోవడానికి ఒప్పుకున్నాను. ఆవిడ ఇస్తానన్న జీతం కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఆవిడ నా గురించి వివరాలు అడిగింది. నాకు భర్త లేడని, ఒక పాప ఉందని, నాకెవరూ లేరని, ఒంటరిదాన్నని చెప్పాను. ఆవిడ చాలా సానుభూతిగా చూసింది. నేను కూర్చుని మాట్లాడుతుండగానే బాగా వర్షం ప్రారంభమైంది. కుండపోతగా ఉన్న ఆ వర్షం అంతకంతకీ బాగా ఎక్కువైందే తప్ప తగ్గలేదు. టైం చాలా అయింది. నేను చాలా దూరం వెళ్ళాలి. నేను సెలవు తీసుకుందామని వెళతానని లేచాను. ఆవిడ ఆ చీకట్లో ఒంటరిగా నన్ను పంపడానికి భయపడినట్టుగా మాట్లాడింది. ఇంత ఇంత రాత్రి వేళ అంత దూరం ఒక్కదానివే వెళ్ళటం మంచిది కాదమ్మా. బస్సులు మారాలంటున్నావు. బస్సు దొరక్కపోతే ఒంటరిగా చిక్కడిపోతావు. ఇక్కడ నీకేం భయం లేదు. నా చెల్లెళ్లతో పాటు పడుకోవచ్చు. రాత్రికి ఉండి ఉదయమే వెళ్ళవచ్చని హెచ్చరించింది. నేను కొత్త చోటులో ఉండటానికి తటపటాయించినా బయట చీకటి, వాన చూసి గత్యంతరం లేక ఆగిపోయాను. నాకు అక్కడ ఉండటానికి బెరుకుగానే తోచినా ఆవిడ చెప్పినది సబబుగానే తోచింది. ఆవిడ నాకు తన చెల్లెళ్లతో పాటు ఎంతో ఆప్యాయంగా భోజనం వడ్డించింది. నాకు పడక గదిలో పడక ఏర్పాటు చేసింది. కొత్త చోటు కావటం వల్ల పడుకున్నానన్న మాటే గాని నాకు కంటి మీదికి కునికే రాలేదు. పాప ఏడుస్తుందేమో, నేను ఇంటికి రాలేదని రంగయ్య, మంగమ్మ ఎంత కంగారు పడుతున్నారో. నేను ఇక్కడ చిక్కడిపోయాను అనుకుంటూ తెల్లవారటానికి గంటలు లెక్క పెడుతూ మంచం మీద కూర్చున్నాను. రాత్రి బాగా పొద్దుపోయింది. వాన పూర్తిగా తగ్గిపోయింది. మంచం మీద పడుకోబోతున్న నాకు ఇంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం అయింది. లేచి వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా ఒక అపరిచిత వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఎవరు మీరు? ఏం కావాలి అన్నాను. అతను వెకిలిగా నవ్వి లోపలికి తోసుకుని వచ్చి తలుపులు మూశాడు. నాకు భయంతో ప్రాణం ఎగిరిపోయినట్టే అనిపించింది. ఎవరు నువ్వు? శక్తి కూడదీసుకుని గర్జించాను. ఈ రాత్రికి నీవాడిని. అతను నా దగ్గరికి రాబోయాడు. రాస్కల్, పో బయటికి. ఈసారి నిజంగానే ఆవేశం వచ్చింది. కోప్పడకు, నీ చేత తిట్లు తినడానికి కాదు నేను మీ మేడంకి వంద రూపాయలు ఇచ్చింది. నోర్మి, నేనెవరనుకుంటున్నావు? అందమైన రామచిలుకవి. ఈ రాత్రికి నా కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయేదానివి. నువ్వు చాలా పొరపడ్డావు. ఈ ఇంట్లో పిల్లలకి నేను ట్యూషన్ చెప్పడానికి వచ్చాను. ఆ మాట వినగానే అతను విరగబడి నవ్వాడు. ట్యూషనా? అతను మళ్ళీ నవ్వు పొంగులా వచ్చింది. భేష్, సాని కొంపలో ట్యూషనా? కరెక్ట్, బాగా చెప్పావు. ఇప్పుడు చాలామంది ఇదే ట్యూషన్ చెప్పుకుంటున్నారు అంటూ నా దగ్గరికి వచ్చాడు. చీ పాపిష్టివాడా, వదులు వదులు అంటూ అతన్ని పట్టుకుని విడిపించుకోవటానికి పెనుగులాడాను. అతను పసిబలం ఎదుర్కోవడం కష్టమైనా ప్రాణానికి తెగించిన దానిలా ఎదురు తిరిగాను. ఇంతలో తలుపు తట్టిన శబ్దం అయింది. నాకు ప్రాణం లేచి వచ్చి పరిగెత్తుకు వెళ్ళి తలుపు తీయబోయాను. అతను ఊ అంటూ కళ్ళెర్ర చేసి నన్ను దూరంగా ఒక తోపు తోశాడు. నేను వెళ్ళి మంచం మీద పడ్డాను. ఎవరే అది? మధ్యలో ఎందుకు తలుపు తట్టడం? అతను అంటూ వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా పోలీసులు ఉన్నారు. వాళ్ళని చూడగానే అతను కంగు తిన్నాడు. ఏయ్, వీళ్ళని అరెస్ట్ చేయండి అన్నాడు పోలీస్ అధికారి. ఎందుకండి, మేమేం తప్పు చేశాం? ఈమె నా భార్య అన్నాడు అతను. షటప్, పోలీస్ అధికారి గర్జించాడు. నేనెంత చెప్పినా పోలీసులు వినకుండా నన్ను కూడా అరెస్ట్ చేశారు. నా కన్నీళ్లు వేడికోళ్లు వాళ్ళని కరిగించలేదు. చాలే నీ నాటకం అన్నట్టు ఏవగింపుగా చూశారు. మేమంతా అరెస్ట్ అయ్యాం. ఆ తెల్లవారి వ్యభిచార నేర నిరోధక చట్టం కింద మమ్మల్ని విచారణ జరిపారు. అందరితో పాటు నాకు కూడా రెండు వందల రూపాయలు జరిమానా లేదా రెండు వారాలు జైలు శిక్ష వేశారు. నేను నిర్జీవంగా కూర్చుండిపోయాను. నా దగ్గర రెండు వందల రూపాయలు ఎక్కడివి? జైలు శిక్ష తప్పదనుకున్నాను. కానీ ఎవరో జమునాబాయి గారట, సోషల్ వర్కర్. ఆవిడ వచ్చి మాలో జరిమానా కట్టలేని వాళ్ళకి తను కట్టించి విడిపించింది. మా అందరి సంగతులు స్థితిగతులు స్వయంగా కనుక్కుంది. నేను నాకెవ్వరూ లేరని, బిడ్డ తల్లిని అని చెప్పాను. ఆవిడ నా మెడవైపు చూసింది. నాకు నేను పెళ్లి కాని దాన్ని అని అర్థం చేసుకుంది. సానుభూతిగా మాట్లాడింది. నాకు ఏడుపు వచ్చింది. నా పాప మీద ఒట్టేసి చెబుతున్నానమ్మా, నాకే నాకే పాపం తెలియదు అన్నాను. నాకేదైనా దోవ చూపించండి. నా కాళ్ల మీద నేను నిలబడగలిగితే నిలబడగలిగే పని ఏదైనా చెప్పండి. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను అన్నాను. ఆవిడ నా చదువు వివరాలు అడిగింది. నేను చెప్పాను. దానికి ఉద్యోగాలంటూ ఏమీ రావు. నాకు వచ్చిన వంట, ట్యూషన్ చెప్పడం ఇవి నా వయసు మూలంగా కుదరవు. ఆవిడ ఆలోచించసాగింది. జమునాయి గా జమునాబాయి గారికి ఆప్తమిత్రురాలట. సుమిత్రాదేవి కూడా అక్కడే ఉంది. ఆవిడ నన్ను చూసి ఇదంతా విన్న తర్వాత, జమున, ఈ అమ్మాయిని డ్యాన్స్ ఎందుకు నేర్చుకోమనకూడదు అంది. నేను త్రుళ్ళిపడ్డాను. ఈ వయసులోనా డ్యాన్సా? బిడ్డ తల్లయిన తర్వాత అన్నాను. ఎంత వయసమ్మా నీది? ఇరవై కూడా దాటినట్టు లేదు. నీవు నీకు మంచి ఫిగర్ ఉంది, డ్యాన్స్ నేర్చుకుంటే నువ్వు బాగా రాణిస్తావని నాకు నమ్మకంగా ఉంది అన్నారావిడ. ఏం సరోజ, ఏమంటావు అన్నారావిడ. నువ్వు ఒప్పుకుంటే రోజూ ఒక గంట జమునాబాయి గారింట్లో నీకు నేను నేర్పుతాను అంది సుమిత్రాదేవి. అమ్మ, మీరు పెద్దవారు, అనుభవజ్ఞులు, మీరు ఎలా చేయమంటే అలా చేస్తాను అన్నాను. ఆ విధంగా జమునా గారు జమునాబాయి గారి ఇంట్లో నేను డ్యాన్స్ నేర్చుకునేందుకు ఏర్పాటయింది. డ్యాన్స్ నేర్చుకుని నలుగురు పిల్లల్ని ఇంటికి పిలిచి ఆ విద్య నేర్చుకోవచ్చునని, నా కాళ్ళ మీద నేను నిలబడగలిగే ఆర్థిక స్తోమత సంపాదించుకోవచ్చునని ఆవిడ అన్నారు. చదువుకుని ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగాలు చేసి నలుగురి కళ్ళల్లో పడే కంటే నాకు ఇదే నయంగా అనిపించింది. తరువాయి భాగం మరో వీడియోలో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.